ఇక ఇంకొకటి, బీసీ కార్డుతో బీజేపీ మోసం అంటూ పార్టీలో వారి స్థానం ఏంటో కిషన్ రెడ్డి చెప్పాలి. జూబ్లీహిల్స్ లో ఓడితే ఆయన గౌరవానికి ప్రమాదం. బీసీ ముఖ్యమంత్రి కేవలం మాటలేనా? గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అంటూ లంకల దీపక్ రెడ్డికి ఇచ్చిండ్రు అవకాశం. ఎక్కడ? జూబ్లీహిల్స్ లో. అయితే ఇక్కడ రాజాసింగ్ ఏమంటుండంటే, మరి దీపక్ రెడ్డికి ఇచ్చారు కదా మీరు, ఎట్లా బీసీ అవుతుంది? మరి బీసీ వాదానికి మరి మనం సపోర్ట్ చేస్తున్నట్ట? చేస్తే బీసీ ముఖ్యమంత్రి అన్నోళ్ళం మరి బీసీకి ఎందుకు ఇవ్వలేకపోయినాం అక్కడ టికెట్ అని డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నాడు రాజాసింగ్. బీజేపీ బీసీలను మోసం చేస్తుందని ఎమ్మెల్యే రాజాసింగ్ ఆరోపించారు. బుధవారం జూబ్లీహిల్స్ అభ్యర్థి ప్రకటన తర్వాత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎట్లా ఉందంటే కొర్రాయి లెక్క అయిపోయింది. వీళ్ళు ఏం చేశారంటే రాజాసింగ్ బయట పెట్టి కొరివితో తలగొక్కున్నట్టు చేసుకున్నారు. ఇలా ఎగ్జాక్ట్ గా అదే కనిపిస్తా ఉంది చూడండి. ఏదైతే బలమో అదే బలహీనత అయింది. ఆయన ఎంత బలం ఉండరో పార్టీకి, ఇలా తన వల్లనే పూర్తి నష్టం జరిగే ప్రమాదం కూడా కనిపిస్తా ఉంది. తను అంటున్నటువంటి మాటలు అసలు ఇక ఎవరో అన్నదేంది, ఇక మీ ఎమ్మెల్యేనే అంటున్నాడు, మేమే అంటాం. నిజంగా బీసీలను మోసం చేస్తుంది. కిషన్ రెడ్డికి చాతకాక మొన్న ఆ మాట అన్నాడు, నేనేం చేయలేను, కేంద్ర మంత్రిని అయినంత మాత్రం నేనేం చేయలేను అన్నాడు. ఈ లంకల దీపక్ రెడ్డి కాకుండా ఇంకొక బీసీ దొరకలేడా టికెట్ ఇవ్వడానికి? ఎందుకు ప్రయత్నం చేయలేదు? ఎందుకు జరగలేదు? గతంలో పోటీ చేసింది కాబట్టి ఇచ్చినామని మీరు ఏదో సమర్థించుకుంటారు. కాకపోతే మీకు అసలు బీసీల మీద ప్రేమ ఉందా? ఉంటే రాజాసింగ్కి సమాధానం చెప్పురు, మాకు అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇదేమి రాజ్యం కిషన్ రెడ్డి అంటూ రాజ్యం అంటూ నినాదాలు చేశారు. ఇదేమి రాజ్యం కిషన్ రెడ్డి రాజ్యం అంటూ నినాదాలు చేశారు. తెలంగాణలో ఎన్నికలు వస్తే బీసీలను మర్చిపోతారని నేడు కమలం పార్టీలో బీసీలు ఎక్కడ ఉన్నారో చెప్పాలని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా లంకాల దీపక్ రెడ్డి. అయితే ఇక్కడ అసలు బీసీలు ఉన్నారా అని అంటా ఉన్నాడు. చూడండి, ఇక గోషామహల్ ఎమ్మెల్యే డైరెక్ట్గా అంటున్నాడు ఏంటంటే బీసీ కార్డుతోని బీజేపీ మోసమని. అవును, మరి మొన్న కిషన్ రెడ్డిని పెట్టిరు చూడు, బండి సంజయ్ని తీసి, అప్పుడే అర్థం చేసుకోవాలి అధ్యక్షుడిగా. మళ్ళీ తీసి మళ్ళీ ఎవరిని పెట్టిర్రు? రామచంద్రరావుకి ఇచ్చిర్రు. అంటే పార్టీ అగ్రవర్ణాల పార్టీ అని అనుకోకపోతే ఇంకేమనుకోమంటారు? ఇప్పుడు ఎట్లా అంటారు మీరు చేసేటి ఏమో ఎట్లుంటాయి. మిమ్మల్ని చూసినాక రాజాసింగ్కే కాదు ఇది, రాష్ట్ర ప్రజలందరికీ అనుమానమే. మీ వాళ్ళు మాట్లాడే మాటలు, మీరు చేస్తున్నటువంటి చేతలు, మీ వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అధిష్టానం తీసుకున్న నిర్ణయము, ఇట్లాంటివన్నీ చూస్తూ ఉంటే బీసీల కోసానికి కాదు మీ పార్టీ, అగ్రవర్ణాల కోసానికి అని పేరు వస్తుంది. పైగా మీ ప్రయత్నం కూడా అటువైపే కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు. ఒక పక్క బీసీ వాదం ఇంత బలంగా ఉంటే ఇలా బీసీలేమో మా రాజ్యం కావాలంటుంటే మీరేమో మళ్ళీ దానికి వ్యతిరేకంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇక జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థిగా లంకాల దీపక్ రెడ్డి అంటూ ఇక్కడ వార్త వచ్చింది. నగరంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలపై ప్రధాన పార్టీల అభ్యర్థులపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడ్డది. బీజేపీ తమ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పేరును అధికారికంగా ప్రకటించడంతో త్రిముఖ పోరు జరగనున్నట్లు స్పష్టమవుతుంది. కమలం పార్టీలో కొంతకాలంగా పలువురు పేర్లు పరిశీలనలో ఉన్నప్పటికీ అధిష్టానం చివరికి దీపక్ రెడ్డి వైపే మొగ్గు చూపింది. ప్రస్తుతం బీజేపీ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే స్థానం నుంచి పోటీ చేసిన దీపక్ రెడ్డి సుమారు 25,000 ఓట్లు సాధించి మూడో స్థానంలో నిలిచారు. ఈ సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని ఆయనకు పార్టీ మరోసారి అవకాశం కల్పించినట్టు పార్టీ వర్గాలు వెల్లడించాయి. నేడు రేపు నామినేషన్ వేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిసింది. ముహూర్తంగా చూసి పెద్ద సంఖ్యలో కార్యకర్తల మధ్య దాఖలు చేయడం సిద్ధమవుతున్నట్టు పార్టీ సీనియర్లు చెప్పారు. ఈ ఉప ఎన్నికలో అధికార కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత పోటీలో ఉన్నారు అంటూ ఇక్కడ మొత్తానికి లంకాల దీపక్ రెడ్డిని సెలెక్ట్ చేసినటువంటి బీజేపీ మరి బీసీలకు ఏం చెప్తుందో ఒకసారి చూడాలి. రాష్ట్రమంతా బీసీ వాదం ఉంటే ఇలా మీరు మాత్రము దీపక్ రెడ్డిని సెలెక్ట్ చేసుకోవడం పట్ల మరి మీరే దానికి సమాధానం చెప్పాలని డైరెక్ట్గా రాజాసింగ్ అంటా ఉన్నాడు. నేను కాదు అంటుంది, బీసీలు అందరూ అంటున్నారు, రాజాసింగ్ అంటున్నాడు. ఒక లొల్లైంది, పంచాయతీ అయింది, మీకు తెలుసా? ఎక్కడ తెలుసా? బీజేపీ ఆఫీస్లో బీసీల ఘర్షణ, ఒకరిపై ఒకరు చేయి చేసుకున్న సత్యం కృష్ణ. ఫోటోలు దిగే అంశంపై సీనియర్లు జూనియర్ల లొల్లి, రామచంద్రరావు ఆర్ కృష్ణ ఎదుటే బాహాబాహి అంటూ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సంఘం నేతలు ఘర్షణకు దిగారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, రాజ్యసభ సభ్యుడు బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణ ఎదుటే బాహాబాహికి దిగారు. సత్యం కృష్ణ అనే బీసీ సంఘం నేతలు ఇద్దరు ఒకరిపై ఒకరు పరస్పరం చేయి చేసుకున్నారు. ఇరువురు నేతల మధ్య తోపులాట జరగడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి రాష్ట్రంలో. అయితే ఇక్కడ చూడండి, బీజేపీ నేతలకు షోకాజ్ నోటీసు కూడా ఇచ్చారట. సో రామచంద్రరావు పర్యటనలోనే ఘర్షణ జరిగిన నేపథ్యంలో చూడుర్రి బీజేపీ ఎట్లా దానిలాడుతుంది, ఏ ఇష్యూస్ కొట్టుమిట్టాడుతుందో చూడరు ఒకసారి. ఇక అయితే లొల్లు ఎట్లయిందో చెప్తాను నేను. బీజేపీ ఆఫీస్లో 42% బీసీ రిజర్వేషన్ల అమలు అంశంపై హైకోర్టు స్టే ఇవ్వడంతో ఈ నెల 18న బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్కు పిలిపించారు. అయితే కాగా ఎల్లుండి కాగా ఈ బంద్కు మద్దతు ఇవ్వాలని ఇక ఎన్నిసార్లు బంద్ ఇచ్చినా మనకి బీసీలకు మాత్రం ఇది వచ్చేటట్టు లేదు, అనిపిస్తలేదు. మనం మన ప్రయత్నం చేయడమే తప్ప అన్న చేయకుంటే ఎట్లా వస్తుంది? ఖచ్చితంగా చేయాలి. గజనీ మహమ్మద్ అటువంటి వాడే 17 సార్లు దండెత్తిండు. సో మనం కూడా మన ప్రయత్నం చేయాల్సిందే. కాకపోతే ప్రయత్నంలో కూడా లోపం ఉండొద్దు, అది నేను చెప్పేది. కరెక్ట్గా ప్రయత్నం చేసి 10 సార్లు చేసినా 20 సార్లు చేసినా ఏదో ఒక రోజు తగులుతుంది. కానీ ప్రయత్నం లోపం ఉంటే ఏంటంటే నువ్వు 100 సార్లు చేసినా అవుతుంది. ఎలా ఇక్కడ కూడా గదే జరుగుతుంది. మనం వర్గాలుగా విడిపోయినాం, కులాలుగా విడిపోయినాం, వర్ణాలుగా విడిపోయినాం. పైగా ఇక ఉన్నటువంటి ఈ తారతమ్యాలు మనందరికీ ఎరక. సో డబ్బున్నోడు లేనోడు, ఉన్నోడు పేదోడు, ఈ వర్గాలుగా విడిపోయి ఉన్నోడు ఉన్నోనికి సపోర్ట్ చేసుకుంటాడు, లేనోడు లేనోనికి సపోర్ట్ చేయడు. అందుకే ఏం జరుగుతూ ఉందంటే ఇక్కడ బీసీలంతా కలిసి ఏకంగా ఉండి ఏకతాటి మీదకి వచ్చి ఐక్యంగా కొట్లాడాల్సిన సందర్భంలో మన కొంప మనం ఆర్పుకుంటా ఉన్నాం, మన బొంద మనం దవ్వుకుంటా ఉన్నాం. ప్రభుత్వాలు దవ్వే బొందలు కాక, అగ్రవర్ణాలు చేసే కుట్రలు కాక, మనలో మనం కూడా ఏం చేసుకుంటామంటే ఒక ఇట్లా ఫోటోల కోసానికి దానిలాడతాం. ఏం ఫోటోలే? పిచ్చకుంట్ల ఫోటోలు. ఏమొస్తాయా ఫోటోలతోని? ఏం చేసుకుంటావా ఫోటోని తీసుకొని? ఏం పెద్ద సాధించినట్ట గొప్పనా? అరే పని చేసుకుంటా పోతే ఆటోమేటిక్గా గుర్తింపు వస్తుంది. కానీ నేనే ఉండాలి మొదలు, నాతోనే అవుతుంది, నేను ఫోటోలో ఉంటే అయిపోయినట్టే, ఫోటోలు దిగి జాలు లేకుండా విక్తే వచ్చినట్టేనా అని ఇలా బీసీలు బాధపడతా ఉన్నారు. కొంత సిగ్గుపడాలి. బీజేపీ పార్టీ ఆఫీస్లో ఫోటోల కోసానికి ఏం తనలాటం ఇది చూడుర్రి. కాగా ఈ బంద్కు మద్దతు ఇవ్వాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలిసేందుకు బీసీ సంఘం నేతలతో పాటు ఆర్ కృష్ణయ్య, బీసీ సంఘాల ప్రతినిధులు బీజేపీ స్టేట్ ఆఫీస్కు బుధవారం వచ్చారు. కాగా ఫోటోలు దిగే అంశంపై ఇరువురు నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. జూనియర్ అయ్యి ఉండి ఫోటోలు దిగేందుకు ఎలా ముందుకు వెళ్తావంటూ ఒకరిపై ఒకరు అరుస్తూ కొట్టుకునే స్థాయికి వెళ్లారు. ఆ సమయంలో రామచంద్రరావు, ఆర్ కృష్ణయ్య అక్కడే ఉండగా ఆర్ కృష్ణయ్య రంగంలోకి దిగి ఇరు వర్గాలకు నచ్చజెప్పారు. అనంతరం ఆర్ కృష్ణయ్య మీడియాతో మాట్లాడుతూ బంద్కు సంపూర్ణ మద్దతు ఇచ్చి నందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు ధన్యవాదాలు తెలిపారు. బీసీల వాదన వినకుండా కోర్టు స్టే ఇచ్చిందని ఆయన వివరించారు. చిన్న చిన్న అంశాలపై బీజేపీపై ఆరోపణ చేయడం సరికాదని కృష్ణయ్య వ్యాఖ్యానించారు. జనాభా లెక్కల అనంతరం బీసీ అభివృద్ధి జరుగుతుందన్నారు. ఈ బంద్ను జయప్రదం చేయాలని కోరారంటూ ఈయన ఈ బీజేపీతో కాకుండా బీఆర్ఎస్ను కూడా కలిసే ప్రయత్నం చేస్తే కేటీఆర్ కూడా చెప్పిండు. అక్కడే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మధుసూదనాచారి వీళ్ళందరి ఆధ్వర్యంలో డెఫినెట్గా మేము కూడా మద్దతు ఇస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తాం, మా మద్దతు కూడా ఉంటుంది. కాకపోతే మాకు నెత్తి లేదు కత్తి లేదు అన్నట్టు మా చేతిలో కత్తే పెట్టలేదు. ఎందుకంటే బీజేపీకి ఇచ్చిర్రు 8 సీట్లు, కాంగ్రెస్కి ఇచ్చిర్రు. సో పార్లమెంట్లో మాకేమీ అవకాశం ఇవ్వలేదు ఈ రాష్ట్ర ప్రజలు. కాకపోతే కొన్ని నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఫస్ట్ ఓటు మాది బీసీ వాదానికి ఉంటుంది. డెఫినెట్గా ఆ 4 ఓట్లు మాత్రం బీసీ వాదానికి బిల్లు పెట్టిస్తే మేమే సపోర్ట్ చేస్తాం, మేమే మద్దతు ఇస్తామని చెప్తూ అంతో ఇంతో అంటే బీజేపీయే చేయాల్సిందని చెప్పి బీజేపీ ఆర్ కృష్ణయ్యకి కొంత చురకలు అంటించాడు. ఎవరు? కేటీఆర్. అది మనం నిన్న చూసినాం. సో మీరు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి మీరే ఇంకా ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చి చేయించాలని చెప్పే ప్రయత్నం ఆయన చేసిండు. సో ఎక్కడికి వెళ్ళి బీజేపీ పార్టీ ఆఫీస్లో తన్నులాడుకుర్రట. వాళ్ళ తన్లాట వాళ్ళకి లేదని, వాళ్ళ కొట్లాట వాళ్ళకి సరిపోతలేదని ఒక ఇట్లా బయటోడు పోయి కూడా ఆడనే కొట్టుకచ్చుకుంటారు, ఆడనే కొట్లాడుకచ్చుకుంటారు. గమ్మత్తుంది ఇక పరిస్థితి చూడండి. ఇక ఇక్కడ చూడండి, వడ్ల కొనుగోలు షురు, వానాకాలం పంటల సేకరణకు సర్కార్ ఏర్పాట్లు. ఇప్పటికే 6 జిల్లాల్లో వడ్ల కేంద్రాల ప్రారంభం. మొత్తం 80 లక్షల టన్నులు కొనాలని టార్గెట్. ఇయాల్టి నుంచి మక్కల కొనుగోళ్లు 6 లక్షల టన్నులు కొనున్న మార్క్ఫెడ్ అంటూ వానాకాలం సీజన్ పంటల కొనుగోలుకు సర్కార్ సిద్ధమైంది. ఇప్పటికే వడ్ల కొనుగోలు కోసం 6 జిల్లాల్లోని ధాన్యం సేకరణ కేంద్రాల్లో రైతుల వివరాలు నమోదు చేసుకుంటుంది. అలాగే గురువారం నుంచి మక్కలు కొనడానికి కూడా సిద్ధమైంది. మరోవైపు ఈ నెల 21 నుంచి CCI ద్వారా పత్తి కొనడానికి లైన్ క్లియర్ అయింది. మొత్తంగా 80 లక్షల టన్నుల వడ్లు, 27 లక్షల టన్నుల పత్తి, 6 లక్షల టన్నుల పైగా మొక్కల కొనుగోలుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది అంటూ ఇక్కడ పత్తి కొనుగోళ్లకు లైన్ క్లియర్ అయిపోయిందట. జిన్నింగ్ మిల్లులతో చర్చలు ఫలించడంతో CCI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 21 నుంచి పత్తి కొనుగోలు ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలో 45 లక్షల ఎకరాల్లో పత్తి సాగు కాగా 27 లక్షల టన్నులు ఉత్పత్తి అయిందని అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి తగ్గట్టు 328 జిన్నింగ్ మిల్లులో కొనుగోలు ప్రారంభించనున్నారు. జాబ్ వర్క్ టెండర్లో మిల్లర్లు పాల్గొనకపోవడంతో ఆలస్యమైనప్పటికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్చల ఫలితంగా సమస్యలు తొలగాయి. అయితే కపాస్ కిసాన్ యాప్లో నమోదు చేసుకున్న రైతుల నుంచే కొనుగోలు చేయనున్నారంటూ ఇగో ఇదేదో కపాస్ కిసాన్ అట.